అమ్మదయ రామగుండం ప్రాంత ప్రజలపై ఉండాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ దుర్గామాత అమ్మవారిని వేడుకున్నారు. ఎన్టీపీసీ కృష్ణానగర్లో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమాలాని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దుర్గామాత అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం ఏడవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీధర్చార్యులు మంత్రోత్సవాల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమాల్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొని శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమాలాని వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి దయ ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. అమ్మ దయ ఉంటే మనకు అన్ని ఉన్నట్లేనని, ఈసారి అమ్మవారికి పదకొండు రోజుల పాటు నిత్య పూజలు నిర్వహిస్తూ అందరిలో భక్తిభావాన్ని నింపేలా ఇంత ఘనంగా అమ్మవారికి పూజలను నిర్వహిస్తున్న వేణుమలాని దంపతులను అభినందించారు. అనంతరం ఆ భక్తుల కోలాహలం మధ్య భవానీ మాలధారణ భక్తులు భక్తి పారవశంతో భజన పాటలతో హోరెత్తించారు. అనంతరం భక్తులకు శ్రీధర్చార్యులు హారతి తీర్థ ప్రసాదాలను అందజేశారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లక్కీ డ్రాలో గెలుపొందిన భక్తులకు బహుమతులను అందజేసి భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మారుతి, నిర్వాహకులు వల్లాల సురేష్, ముకుందారెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
అందరు అనాలే, ఇంకా జయగల కూడా చెప్పలేదు. అరే ప్రేమ్ సే బోలో, అరే సారే బోలో, అరే ఆతే బోలో, అరే जाते बोलो, अरे कष्ट निवारे, पार उतारे, अरे सीमा बोली, भर के झोली, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी,
जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी।
बोल सच्चे दरबार की जय। सर्व मंगल मांगले शक्ति రూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమో నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం.
माँ बेटे का है इस जग में बड़ा ही निर्मल नाता। माँ बेटे का है इस जग में बड़ा ही निर्मल नाता। बरसाने वाली दुखियों के दुखे होली आरती मेरी मैया, हम सब उतारे तेरी।
हम सब उतारे तेरी आरती।
नहीं मांगते धन और दौलत ना चांदी ना सोना।
नहीं मांगते धन और दौलत ना चांदी ना सोना।
हम तो मांगे माँ के मन में,
मांगे माँ के मन में
छोटा सा झूल सबकी बिगड़ी बनाने वाली।
सबकी बिगड़ी बनाने वाली।
रेडी, बोल सच्चे दरबार की।
बोल सच्चे दरबार की।
తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే జగద్మే విష్ణు పత్ని దేవి తన్నో లక్ష్మి పుష్పం సమర్పయామి. ఓ దుర్గా మాతా కీ, జై బోలో అంబే మాతా కీ, జై బోలో గౌరీ మాతా కీ, బోలో చండీ మాతా కీ. ప్రియ భగవద్బంధులారా, రేపు బతుకమ్మ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సాయంకాలము సరస్వతి పూజ ఉంటుంది. అదే విధంగా మంగళవారం నాడు
నేను కలగంటిని.
జై బోలో దుర్గా మాతా కీ జై, బోలో అంబే మాతా కీ జై, బోలో చండీ మాతా కీ జై. ఓం దేవ్య నమః. పురుష ప్రతిష్టతే మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, కామ్యార్థ ఫలసిద్ధిరస్తు, కృపా కటాక్ష సిద్ధిరస్తు.
గట్టిగా పాట పాడతావా? ఇంతకన్నా పెద్ద ఇస్తాను ఒకటి
ఫస్ట్ లక్కీ డ్రా తీసుకున్నారు, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
Seven three Seventy three.
Seven three.
దేవునికి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాడు. నేను ఎప్పుడైనా మన వాళ్ళకి అందరికీ కూడా మంచి భోజనం కావాలంటే కూడా మంచి సలహా ఇస్తాడు. నిజంగా అంటే ఒక ఏ మాత్రం కూడా మనసులో ఆత్మలో ఏ కల్మషం లేకుండా ఉంటే ఇటువంటి ఈ చిన్న పనుల దగ్గర అయినా కూడా ఇంతమంది లక్కీ. జై బోలో దుర్గా భవాని మాతాకి. గోలి జితేందర్ రెడ్డి గారు ఎక్కడున్నా రావాలి. మన గోలి జితేందర్ రెడ్డి గారు ఈరోజు మన అన్నీ ఉన్నట్లే.
అమ్మ ప్రార్థన చేయడం, అమ్మలలో పూజలలో పాల్గొనడం అనేది పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం ఉంటే తప్ప కానీ ఇంత ఘనంగా జరిగేటువంటి ఈ యొక్క నవరాత్రుల పూజలలో పాల్గొనేటువంటి అవకాశం దొరకదు. మీకు అందరికీ దొరికిందంటే మీరు ఏదో జన్మలో చేసుకున్నటువంటి అదృష్టమే. నాకు మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం కలిగిందంటే నేను ఏదో జన్మలో చేసుకున్నటువంటి అదృష్టమే. ఆ అదృష్టాన్ని ఇలా ఈ ఇక్కడ ఉన్నటువంటి మన వేణుమలన్న మరియు మిత్ర బృందం అందరూ కూడా ఇంత గొప్ప పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా వాడ వాడన ఇలా ఘనంగా నవరాత్రులు అమ్మవారి పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి అక్క, ప్రతి చెల్లె అనేక కోరికలు, అనేక ఆలోచనలు, అనేక లక్ష్యాలు. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబం అందరికంటే బాగుండాలి, మా పిల్లలు, మా కుటుంబం అంతా కూడా ఒక సంతోషంగా అందరిలో గొప్పగా ఉండాలి, మా పిల్లలు క్రమశిక్షణతో ఉండాలి అని అందరూ కూడా పొద్దున్న లేచి సాయంత్రం దాకా ఇలా నవరాత్రులలో పూజలు చేస్తున్నటువంటి మీకందరికీ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలతోని మీ పిల్లలు మీరు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ కోరికలన్నీ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అమ్మవారి సన్నిధిలో అమ్మవారిని వేడుకుంటూ, దేవుణ్ణి మొక్కినటువంటి వాళ్లకు ఒక ఫలితం తప్పకుండా రాక తప్పదు. ఎందుకంటే మనం చేసేదే మంచి ఆలోచన. దేవుని దగ్గరికి వస్తున్నామని అంటే ఒక మంచి విశాలమైనటువంటి హృదయంతో మన గతంలో ఏమైనా చిన్న చితక దేవుని విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో కానీ ఎక్కడన్నా జరిగితే వాటన్నింటిని కూడా మన్నించు తల్లి, ఇక ముందైనా మంచి జరిగేటట్టు చూడు, నాకు మంచి ఆలోచనలు కల్పించు, మంచిగా పనిలో నిమగ్నమై పనిచేసేటట్టు చేయి, నా ఆరోగ్యాన్ని అందరూ కూడా బాగుండాలని ప్రతి ఒక్కరం కూడా మొక్కుకుంటాము. అంటే ఈ ఆలోచన రావడం, ఈ పూజలు చేయడం అనేదే మనకు కలిసి వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశం దొరికింది అని అంటే మీరు చాలా గొప్ప ఉన్నతమైనటువంటి జీవితాన్ని, ఉన్నతమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తారు, దాంట్లో ఏం సందేహం లేదు. ఎందుకంటే అన్నీ కూడా అమ్మవారికి వదిలిపెట్టేయాలి. మనము చేసేటువంటి పని ఉన్నటువంటి పరిస్థితిలో ఒక మంచి హృదయంతో ఉంటే సర్వం అమ్మకు వదిలిపెడితే అమ్మ చూసుకుంటుంది. తప్పకుండా అమ్మ దీవెనలతో మీరందరూ కూడా మీరు అనుకున్నటువంటి విధంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అమ్మవారిని మళ్ళొకసారి ప్రార్థన చేస్తూ, మళ్ళీ వచ్చే నవరాత్రుల నాటికి మీరు ఏదైతే అనుకుంటారో, మీరు ఏదైతే మనసులో కోరుకుంటారో తప్పకుండా ఈ యొక్క తొమ్మిది రోజులే కోరుకున్నాడు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉదయం తప్పకుండా స్నానం చేయంగానే ఇంట్లో దీపం పెట్టి మీరు ఏదైతే ఇవాళ కోరుకున్నారో ఆ కోరికను మూడు వందల అరవై ఐదు రోజులు తప్పకుండా దేవుణ్ణి మొక్కుతూనే ఉండాలి. ఒకరోజు కోరుకొని వదిలిపెడితేనో, ఒకరోజు అనుకొని వదిలిపెడితేనో మనము ముందుకు పోయేది కాదు. మనము ఈ జీవితం ఉన్నంత వరకు కూడా సమస్యలు ఉంటూనే ఉంటాయి, కోరికలు ఉంటూనే ఉంటాయి. ఎప్పటికీ ఈ దైవ సన్నిధిలో, ఈ భక్తి మార్గంలో మీరందరూ కూడా ఉండే విధంగా అమ్మవారు మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా బతుకమ్మ పండుగ మరియు రాబోయే దసరా పండుగ సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.